మరో అంశం ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేడు చేవెళ్లకు గులాబీ బాస్ అంటే కేసీఆర్ రంగంలోకి రాబోతున్నాడు, రంగంలో దిగిండు. ఎందుకంటే చేవెళ్లలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేసిన పార్టీ శ్రేణులు, ఏర్పాట్లు పరిశీలించిన సబితా ఇంద్రారెడ్డి కాసానిని గెలిపించుకుంటామన్న నేతలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి నేడు చేవెళ్లలో గులాబీ బాస్ అధినేత ఎలాంటి ఉపన్యాసం ఇవ్వబోతున్నారు, వారి మాటలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆల్రెడీ 100 రోజులని చెప్పిన ఆ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు పూర్తయిపోయినాయి. 100 రోజులకు సంబంధించి పూర్తయినాయి. 6 గ్యారంటీలు అటకెక్కినాయి. 13 అంశాల హరహర గోవింద అంటూ అవి నదిలో దూకికే ఇక అవి ఆత్మహత్య చేసుకున్నట్టు. ఆల్మోస్ట్ 6 గ్యారంటీలు ఆత్మహత్యకు పాల్పడ్డాయి. ఎందుకంటే మమ్మల్ని నెరవేర్చరు, ఈ సన్నాసులు మమ్మల్ని ఇట్లనే ఇబ్బంది పెడతారు, మమ్మల్ని ఈ విధంగానే నాశనం చేస్తారని 6 గ్యారంటీలు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. సో మొత్తానికి ఈ రోజు 100 రోజుల పరిపాలన, దాంతోపాటు ఫోన్ ట్యాంపరింగ్, రకరకాల అంశాల మీద కేసీఆర్ ఏం మాట్లాడతాడు అనేది కూడా ఉత్కంఠగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినపడదాం కేటీఆర్, దాంతో పాటుగా హరీష్ రావు, సిద్దిపేట కాలేజీ కొడంగల్కు పోయింది, ఇక డైవర్షన్ కోసమే కుట్ర నాటకం ఎవరు లక్ష్మణ్ అన్న. సో పూర్తి స్థాయిలో విపక్ష పార్టీకి సంబంధించి నేతల మాట ఒకటే, సిద్దిపేటకు తీసుకొచ్చిన కాలేజీ కొడంగల్కు పోయింది, కేవలం డైవర్షన్ కోసమే ఫోన్ ట్యాంపరింగ్ లొట్ట పీస్ అనేది ఇంకొకటి, దాంతోపాటు పార్లమెంట్లో తెలంగాణను గెలిపిద్దాం వినిపిద్దాం అనేది ఇంకొక అంశం. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో పంచాయతీ కూడా జరుగుతున్న పరిస్థితి. ఇక రైతన్న 9వ తారీఖు రుణమాఫీ వచ్చిందా? ఇప్పుడు ఓటేసేటప్పుడు ఆలోచించు, ఎవరికి ఓటేస్తావో ఆలోచించు. కాంగ్రెస్ కు నీకు పంగనామాలు పెట్టింది, ఇంకా ఆ పార్టీని నమ్మితే మనల్ని మనమే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా ప్రధాన అంశం ఏంటంటే ఇగో.